రెండు తలంపుల మధ్య ఉంటే ఎలా ఉంటుందండి? ఏది కూడా సరిగ్గా పని జరగదు. ఎవరును ఇద్దరు యజమానులు దాసులుగా ఉండలేరు. ఒకేసారి రెండు పడవల మీద ప్రయాణము చేయలేరు. ఏలియా ప్రవక్త చెప్తున్నాడు ఇప్పుడు. ఈ ఏలియా ప్రవక్త వచ్చి అక్కడున్న ప్రజలతో అంటున్నాడు, ఎందుకు మీరు రెండు తలంపుల మధ్య తడులాడుచున్నారు? యెహోవా దేవుడైతే ఆయన అనుసరించడు, బయలు దేవుడైతే ఆయన అనుసరించడు ప్రకటన చేయగా జనులు ఆయన ఎదుగు వచ్చి ప్రత్యుత్తరం ఇచ్చారు. ఇప్పుడు 400 మంది ఈ అబద్ధ ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారు యెహోవా పేరటనే ఇశ్రాయేలీల్లో ఉన్నవారు, 10 గోత్రాల్లో ఉన్నవారు అబద్ధ ప్రవక్తలుగా మారిపోయారు. ఇప్పుడు ఏలియా ఒక్కడే నిజమైన ప్రవక్త. వీళ్ళ మధ్య ఒక చిన్న పోటీ జరుగుతుంది. అదేంటంటే, దాని స్టోరీ చెప్పేస్తున్నాను ఇక్కడ నేను. వారు ఒక ఎద్దు తీసుకొని దాని మాంసమంతయు ముక్కలుగా చేసి అబద్ధ ప్రవక్తలు 400 మంది కట్టెల మీద పెట్టి వారు ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని వచ్చి అది దహించబడాలి. ముందు ఛాన్స్ వాళ్ళకే ఇచ్చేసాడు. వారు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు కేకలు వేశారు, అరిచారు, గంతులేశారు, అన్నీ అయిపోయాయి. మధ్యాహ్నం వరకు వాళ్ళ దేవుడు ఇంకా పైనుంచి వచ్చి దిగి వారి యొక్క పశువు యొక్క మాంసమును కాల్చలేదు. అప్పుడు ఏలియా వాడు నిద్రపోతున్నాడేమో, వాడు ఏమైనా ధ్యానంలో ఉన్నాడేమో, వాడు దూరంగా ఉన్నాడేమో, వాడు ప్రయాణంలో ఉన్నాడేమో, వాడిని లేపాలేమో అని చెప్పేసి ఎగతాళి చేస్తాడు. ఈ 400 మంది కోపం వచ్చి ఇంకా కత్తులు తీసుకొని వాళ్ళ ఆచారాల ప్రకారము ఒకరికొకరు పొడుచుకుంటారు. అంటే రక్తం చిందిస్తేనైనా వస్తాడేమోనని పొడుచుకొని ఎగిరి తన్లాడి ఆయాసపడి కింద పడి చేస్తారు. ఆఖరికి సాయంత్రం అయిపోతుంది. సాయంకాల సమయం బలి అర్పించే సమయం వస్తుంది. అప్పుడు వాళ్ళు పక్కకు పోతారు, మా వల్ల కాలేదని. అప్పుడు ఏలియా ఒక ఎద్దును తీసుకొని తాను వధించి కట్ల మీద వేసి దాని చుట్టూ కందకం త్రవ్వించి 3 సార్లు కట్టెలు మునిగిపోయేటట్టుగా, మాంసం మునిగిపోయేటట్టుగా, ఆ యొక్క బలిపీఠం మునిగిపోయేటట్టుగా ఒక నీళ్ళన్నీ వేపిస్తాడండి. అంటే ఇప్పుడు కట్టెలు నీళ్ళల్లో ఉన్నాయి, మాంసం నీళ్ళల్లో ఉన్నాయి, చూసారా? మొత్తం నీళ్ళ మీదే ఉన్నాయి. అయినా మోకాలుని, ప్రభువా నిజమైన దేవుడువు, నిజమైన దేవుడు నాతో నీవు ఉన్నావు, అదిగో ఈ అబద్ధికులకు తెలియాలి అని ఊరికే మోకరించి ప్రార్థన చేయడమే. ఇంకా ప్రార్థనలో ఆమె అనలేదండి. అనకుండానే ఆయన కళ్ళు మూసుకొని ఉండగానే పైనుండి అగ్ని దిగి వచ్చి ఆకాశం నుండి ఆ యొక్క ఎడ్లు యొక్క మాంసము, ఆ తర్వాత కట్టెలు, ఆ తర్వాత దాంట్లో ఉన్న నీళ్ళు, ఆ తర్వాత రాళ్ళు కూడా బూడిదైపోయాయి.
ఏంటంటే మొత్తం ప్రార్థన ముగించలేదండి ఒక నిమిషంలో కూడా. ఆ లోపం అయిపోయి అంటే నిజమైన వాడెవరు, అబద్ధమైన వాడెవరో ఇక్కడ తేలిపోయింది. అంటే నిజమైన బోధ ఒకటి ఉంది, అది మనకు బైబిల్ తెలియజేస్తుంది. ఆ నిజ బోధ దగ్గరికే నువ్వు రావాలి. ఆ సత్యం దగ్గరికి రాకపోతే ఆ తర్వాత 450 మందిని ఏం చేశాడు తెలుసా? నరికి పడేశాడు తల, వాళ్ళని చంపేశాడు. అంటే వారి యొక్క జీవితం చివరికి నాశనం అని చూపిస్తుంది. ఇంకా పక్కనకి వెళ్తే ఇంకొక స్టోరీ చూద్దాం. పక్కకే 21వ అధ్యాయానికి వెళ్ళిపోదాం అంతే.
పాపి బిడ్డల చేత.
20
1:19 నుంచి
చదవండి. 22వ అధ్యాయం సార్, 22వ అధ్యాయం.
22వ అధ్యాయం 20 వచ్చింది. మీకాయా ఇట్లనెను. నా 19, 20. 20.
ఇక్కడ అహాబు రాజు అనేవాడు 10 గోత్రాలకు రాజు, 2 గోత్రాలకు రాజు యెహోషాపాతు. యెహోషాపాతు నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తాను, రామోత్ గిలాదు మీదకి వెళ్దామని యూదుల రాజు ఇశ్రాయేల్ రాజు కలిసి యుద్ధానికి పోవడానికి ముందు వాళ్ళు ప్రవక్తలతో విచారణ చేస్తారు. ఇక్కడ ప్రవక్తలతో విచారణ చేస్తున్నారు చూడండి, 22వ అధ్యాయం 5వ వచనం. పిమ్మట యెహోషాపాతు నేడు యెహోవా యొద్ద విచారణ చేయుదుము రండని ఇశ్రాయేలు రాజుతో అనగా, ఇశ్రాయేలు రాజు దాదాపు 400 మంది ప్రవక్తలు పిలిపించి యుద్ధము చేయుటకు రామోత్ గిలాదు మీదకి పోదుమా పోకుందుమా అని వారిని అడిగాను.
ఇశ్రాయేలు రాజు
అందుకు యెహోవా దాన్ని రాజైన నీ చేతికి అప్పగించును గాక పోండని వారు చెప్పిరి గనక యెహోషాపాతు విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలు ఒకడైనా ఇక్కడ లేడా అని అడిగాను. అందుకు ఇశ్రాయేలు రాజు ఇమ్లా కుమారుడైన మీకయ్య అని ఒకడున్నాడు, అతని ద్వారా మనం యెహోవా యొద్ద విచారణ చేయవచ్చును కానీ అతను నన్ను గూర్చి మేలు ప్రకటించగా కీడే ప్రకటించును గనక అతని యందు నాకు ద్వేషం కలదని యెహోషాపాతు అనగా, యెహోషాపాతు రాజైన మీరు అలాగనవద్దు. అప్పుడు ఇశ్రాయేలు రాజు తన పరివారంతో ఒకని పిలిచి ఇమ్లా కుమారుడైన మీకయ్య శీఘ్రంగా ఇక్కడికి తీసుకురండని చెప్పాను. యూదుల రాజు ఏమన్నాడంటే, మనము పోతే గెలుస్తామా లేదా అని ఒకసారి మన ప్రవక్తల ద్వారా దేవునితో విచారం చేద్దాము అంటే 400 మంది ప్రవక్తలు ముందుకొచ్చి ఏం చెప్పారంటే వాళ్ళు, మీరు వెళ్తే రామోత్ గిలాదు మీద గెలుస్తారు, విజయం పొందుకొని వస్తారని చెప్పారు. ఎవరి పేరు చెప్తున్నారు వాళ్ళు?
వారి
దేవుని పేరిటయే, యెహోవా పేరిటే చెప్తున్నారు. అక్కడ మాకు దేవుడే చెప్తున్నాడు, మీరు వెళ్ళండి అని చెప్తున్నాడు 400 మంది. ఇప్పుడు చెప్పండి, 400 మంది ఒకే వైపున మీరు వెళ్తే గెలుస్తారు అని చెప్పినప్పుడు ఆ 400 మంది మాట వింటారా?
చెప్తున్నారు ఈ యొక్క
ఇప్పుడు మీకా వచ్చి ఏం చెప్తారు తెలుసా? మీరు వెళ్తే చచ్చిపోతారు, గొర్రెల వల్లే చెదిరిపోతారు, మీరు వెళ్ళొద్దు అంటాడు ఈయన. ఆ 400 ఏమంటారు? అదే దేవుని పేరటే ప్రవచిస్తున్నారు వాళ్ళు, వెళ్తే మీరు గెలుస్తారు, జయిస్తారు అంటున్నారు. కానీ ఈయన ఒక్కడే వచ్చి ఏం చెప్తాడు తెలుసా తర్వాత?
17వ వచనం, 17వ వచనం. అతడు ఇశ్రాయేలులందరూ కాపురులేని గొర్రెవలే కోటలను చెరిగిపోయి ఉంటే నేను చూచి వారికి యజమాను లేడు, ఎవరి ఇంటికి వారు సమాధానంగా వెళ్ళవచ్చని యెహోవా సెలవిచ్చానని చెప్పాను. 18. అప్పుడు ఇశ్రాయేలు రాజు యెహోషాపాతును చూచి ఇతడు నన్ను గూర్చి మేలు పలక కీడే ప్రవచనం నేను మీతో చెప్పలేదా అనగా మీకే ఇట్లను యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనుడై ఉండగా పరలోక సైన్యమంతా ఆయన కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున నిలిచి ఉండుట నేను చూచితిని. అహాబు రామోతు గిలాదు మీదకి పోయి అక్కడ ఓడిపోనట్లుగా ఎవడు అతన్ని ప్రేరేపించినో యెహోవా సెలవిచ్చగా ఒకడు ఆ విధముగా ఒకడు మరి ఈ విధంగా యోచించి అంతలో ఒక ఆత్మ ఆయన యొద్దకు వచ్చి యెహోవా సన్నిధి నిలబడెను. నేను అతన్ని ప్రేరేపించనగా యెహోవా ఏ ప్రకారము అతని ప్రేరేపించమని అడిగాను. అందుకు అతను నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందని చెప్పగా ఆయన నీవు వెళ్ళి ప్రేరేపించి జయముందుము, పోయి ప్రకారం చేయమని అతనికి సెలవిచ్చాను. యెహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తల నోట అబద్ధముడు ఆడు ఆత్మను ఉంచి ఉన్నాడు అని చెప్పాడండి. నీ 400 మంది ప్రవక్తలు యెహోవా పేరటే ప్రవచిస్తున్నారు, కానీ అబద్ధమాడే ఆత్మను పెట్టాడు, నిన్ను చంపేయాలని దేవుడు అని చెప్తే అప్పుడు ఇతనేమన్నాడు తెలుసా? 400 మందికి ఒకడు హెడ్ ఉంటాడండి, ఒకడు సిద్కియా అని పేరు. వాడు వచ్చి ఇలా లాగి అలా కొడతాడండి, నిజమైన ప్రవక్తను కొడతాడండి. ఎప్పుడు నిజమైన వాళ్ళు దెబ్బలు తింటూనే ఉంటారు, అవమానం పడుతూనే ఉంటారు. ఆ 400 మందికి మిందుండేవాడు వాడు, పైవాడు, వాడు ప్రవక్తే. ఫట్ అని కొడతాడండి చెంపకేసి. ఎవరిని? మీకయా అనే నిజం పలికిన వాడు. పోవద్దు, నీ 400 మంది ప్రవక్తల్లో దేవుడే అబద్ధమాడే ఆత్మను పెట్టి ఆ దేవుని పేట ప్రవచించినను దేవుడే నిన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు, వెళ్ళొద్దు అని చెప్పాడండి. అంటే అబద్ధం చెప్తావారా? 400 మంది చెప్పింది ముఖ్యమా, నువ్వు ఒకటి చెప్పింది ముఖ్యమా? 400 చెప్పింది మంది చెప్పిందే నమ్ముతాం మేము. నువ్వు ఒకటి చెప్పావు కనుక మేము నమ్మమంటున్నారు. 400 మంది అంటే చూసారా, మెజార్టీనే నమ్ముతాం మనం. ఏం నమ్ముతాం? మనకి 95% కావాలి, 5% వద్దు. వాళ్ళందరినీ దేవుడి పేరటే ప్రేరేపిస్తున్నారు కదరా, వాళ్ళు దేవుడి పేరటే చెప్పారు కదరా, నువ్వేంద్రా అడ్డంగా చెప్తున్నావు, నువ్వే అబద్ధికుడు అని చెప్పేసి పాట్మని పీకండి చెంపకేసి. అప్పుడు ఏమంటే తెలుసా, ఇప్పుడు కాదురా తెలిసేది, ఖడ్గం వస్తుంది రామోత్ గిలాదు వాళ్ళ మీదకి నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు చావడానికి అక్కడ సందులోకి ఈ సందులోకి ఆ ఇంట్లోకి దూరుతావు చూడు, అప్పుడు తెలుస్తుందిరా నీకు. ఖడ్గం నీ మీదకి వస్తున్నప్పుడు, చావు బతుకుల్లోకి వెళ్తున్నప్పుడు నువ్వు దాచిపెట్టుకోవడానికి ఇండ్లు ఇండ్లు దూరుతావు, గృహాలు గుహల్లోకి దూరుతావు. అప్పుడు నాతో దేవుని ఆత్మ ప్రవచించిందని, నేను దేవుని ఆత్మానుసారంగా నిజం చెప్పానని, నాదే సత్యమని, వాళ్ళది అబద్ధమని అప్పుడు తెలుస్తుందని నీకు అన్నాడు. కానీ మీకాయా ఆయన ఏం చేశారు తెలుసా? సత్యం చెప్పినందుకు తీసుకెళ్ళిపోయి జైల్లో వేశారండి.
గృహంలో వేసేసారు.
అప్పుడు వెళ్దాం పదా అని చెప్పేసి అందరూ 400 ప్రవక్తలు, ఈ సిద్కియా అనేవాడు, అహాబు, యెహోషాపాతు, మొత్తం సైన్యం అంతా వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోగానే అహాబు చనిపోయాడు. అహాబు సైన్యం చనిపోయింది. సిద్కియా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయి వెంటపడి వెంటపడి చంపేశారు. మొత్తం మెటాస్. చూసారా, అబద్ధం ఎప్పటికీ చంపుతుంది. పాత నిబంధనలో శరీరానుసారం గనక శరీరానుసారంగా వారు చనిపోయారు. క్రొత్త నిబంధనలో ఇది ఆత్మానుసారం గనక నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది అబద్ధాన్ని నమ్మితే. ఇవి మనకు బైబిల్లో చెప్పబడిన హింట్స్ అన్నమాట. బైబిల్లో మనకి ఇవ్వబడిన సూచనలు ఇవి. కనుక అబద్ధాన్ని మనం నమ్మితే, అబద్ధపు బోధను అబద్ధాన్ని మనం నమ్మితే మనం నాశనానికి వెళ్ళిపోతాం అనడానికి ఇవన్నీ కూడా మనకు సూచనలుగా చెప్పబడ్డాయి. సత్యాన్ని మనం నమ్మాలి, సత్యాన్ని మనము వెంబడించాలి. ఆ సత్యం ఏంటంటే బైబిల్లో ఉన్న వాక్యం. ఆ వాక్యానుసారమైన బోధ ఎవరు చెబుతున్నారు అని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, మీ మీద ఉంది. మేము వింటాం అంతే అంటే మాత్రం కాదు, స్థిరత్వంగా నిలబడాలి. ఎలా నిలబడాలి? నా కొడుకా కాదా, నా పిల్లలా కాదా అని అనుమానం ఉంటే ఎట్లుంటుందండి? వానికి ఏదైనా తీసుకురానప్పుడు కానీ వాడిని చూసినప్పుడు కానీ మనకి ఎట్లుంటుంది లోపల? వీడు నా కొడుకే, నా కూతురే అంటే ఆ ప్రేమ ఎట్లుంటుందండి? సత్యం అనేది కూడా ఏం చేస్తుందంటే మనిషిని ఖచ్చితమైన స్థిరత్వంలో నిలబెడుతుంది. నిన్ను ఖచ్చితమైన స్థిరత్వంలో నిలబెడుతుంది నిన్ను. ఆ ఖచ్చితమైన స్థిరత్వం ఎలా ఉంటుందంటే ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అది పొందుకోవాలని మీరు నేను ఎంతగానో ఆశిస్తున్నాను. అక్కడికే నేను అడుగులు వేస్తున్నాను.